Welcome back to my channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము మెత్తటి సాఫ్ట్ అయిన పూరి ఎలా చేసుకోవాలో చేస్తాను. అయితే మన ఛానల్లో విజిట్ చేసేసేయండి. soft పూరి ఎలా చేసుకోవాలో పెట్టేస్తానండి. ఈరోజు మా ఇంటి స్పెషల్ అయితే ఇలా చేసుకున్నాను, పల్లీ చట్నీ అలాగే పూరి అండి. మొదటగా ఒక బౌలు పూరి పిండి అండి, గోధుమ పిండి మన సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. ఒక కప్పు తీసేసుకోండి, అందులో తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని ఒక ట్వంటీ సెకండ్స్ రెస్ట్ ఇవ్వండి. తర్వాత ఇంత చిన్న సైజు ఉంటే తీసుకొని నేను ఇలా తిక్కుకొని వన్నే చేయిస్తున్నానండి. ఈ సైజులో తిక్కుకొనండి, మెత్తగా వస్తాయి, ఖచ్చితంగా పొంగుతాయి, ప్రతి పూరి పొంగుతుందండి. చూడండి, నేనైతే ఈ సైజు ఎప్పుడు చేసిన ఈ క్వాంటిటీలో చేస్తాను. అయితే కొద్దిగా ఉంట సైజు మందం తీసారంటే ఖచ్చితంగా మందంగా వచ్చేస్తాయండి. కొంతమంది వెడల్పు తిక్కేసి పల్చాగా వచ్చేసి రొట్టె ముక్కల్లాగా అయిపోతూ ఉంటాయి. నా స్టైల్లో ఇలా చేసేయండి, మెత్తటి పూరీలు వచ్చేస్తాయి ఖచ్చితంగా. డీటెయిల్గా చూడాలి అనుకుంటే మన ఛానల్లో పూరి ఎలా చేసుకోవాలో, పల్లీ చట్నీ ఎలా చేయాలో, దీని కాంబినేషన్ బొంబాయి చట్నీ ఎలా చేయాలో పెట్టేశానండి. మన ఛానల్ని విజిట్ చేయండి, మీకు నచ్చింది చూసేసుకొని చేసేసుకోనండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అయితే పూరి కాంబినేషన్ నేను ఈరోజు పల్లీ చట్నీ చేశాను. నాకు చాలా ఇష్టం అండి ఇలాగా పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మరి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ట్రై చేస్తారా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.